ఇప్పుడు మీరు వింటున్న కథ పేరు భట్రాజు యుక్తి. ఒక గ్రామంలో వెంకన్న భట్టు అనే భట్రాజు ఉండేవాడు. అతను చాలా చాకచక్యం కలవాడు. గ్రామంలో ఎక్కడ ఏ శుభకార్యం జరిగినా వెళ్ళి అక్కడి వారిని పొగుడుతూ పద్యాలు చెప్పి వారిచ్చిన బహుమానాలు పుచ్చుకొని జీవనం గడుపుతూ ఉండేవాడు. ఊళ్ళో అందరూ అతనికి అంతో ఇంతో ముట్టజెప్పేవారే గాని ఆ ఊరి జమీందారు మాత్రం ఏనాడు వెంకన్న భట్టు చేతిలో ఎర్రని ఏగాని పెట్టిన పాపాన పోలేదు. జమీందారు గారింట శుభకార్యం జరిగినప్పుడల్లా వెంకన్న భట్టు వెళ్లి పద్యాలు చదువుతూనే ఉండేవాడు. కాని పిసినిగొట్టు జమీందారు ప్రతిసారి, ఆహా, ఎంత చక్కని పద్యాలు చెప్పావు, ఇందుకుగాను నీకు మంచి ఇనాం ఇవ్వాలి, వచ్చే శుభకార్యానికి కనపడు అనేవాడు. ఇలా ఎన్నో శుభకార్యాలు జరిగాయి. కాని వెంకన్న భట్టుకి ఏమీ ముట్టలేదు. ఇంతలో జమీందారు గారి కూతురు వివాహం వచ్చింది. ఈసారి అయినా జమీందారు వద్ద నుంచి మంచి బహుమానం పొంది తీరాలని వెంకన్న భట్టు నిశ్చయించుకున్నాడు. అతనికి పాడి లేకపోవటం పెద్ద కొరతగా ఉంటూ వచ్చింది. ఈ పెళ్లి సందర్భంలో ఎలాగైనా జమీందారు నుంచి ఒక మంచి పాడి ఆవును బహుమానంగా పుచ్చుకోవాలని వెంకన్న భట్టు ఆలోచించాడు. అతను పెళ్లి ఇంటికి జమీందారు గారు బంధుమిత్రులతో ఉండగా వెళ్ళి జమీందారును పొగుడుతూ వధూవరులను దీవిస్తూ పద్యాలు చదివి, ధర్మదాతలు ఈసారి తప్పక మంచి ఇనాం ఇప్పిస్తానన్నారు, అది దయచేయింపించండి అన్నాడు. బంధుమిత్రుల మధ్య ఇనాం ఇవ్వకుండా తప్పించుకోవటానికి వీల్లేని పరిస్థితి ఏర్పడటం చేత జమీందారు, ఏమివ్వమన్నావు అన్నాడు. పిల్లలు గలవాణ్ణి, ఒక్క పాడి ఆవును దయచేయించండి అన్నాడు వెంకన్న భట్టు. జమీందారు ఒక నౌకరుని పిలిచి వాడితో రహస్యంగా ఒక ముసలి ఆవుని వెతికి పట్టుకొచ్చి వాడికిచ్చెయ్యి అని చెప్పాడు. నౌకరు వెళ్ళి త్వరలోనే ఒక ముసలి ఆవును తెచ్చి జమీందారు గారి ఎదుట పెట్టాడు. దాన్ని చూసి అతిథులందరూ ఆశ్చర్యపోయి భట్రాజు ఏమంటాడోనని ఆత్రంగా ఎదురుచూడసాగారు. వెంకన్న భట్టు ఇరకాటంలో పడ్డాడు. ఆవును తీసుకోవటం బొత్తిగా నిష్ప్రయోజనం. తీసుకోనంటే జమీందారు గారిని అవమానపరిచినట్టవుతుంది. అందుచేత ఆ ముసలి ఆవును తీసుకోకుండా ఉండటానికి అతనొక యుక్తి పన్నాడు. అతను ఆవు వద్దకు వెళ్ళి దాని చెవిలో ఏదో చెప్పినట్టు చెప్పి దాని మూతి దగ్గర చెవి పెట్టి ఆలకిస్తున్నట్టు అభినయించసాగాడు. అది చూసి అందరికీ అమిత ఆశ్చర్యం వేసింది. జమీందారు వెటకారంగా, ఆవుతో ఏదో గుసగుసలాడుతున్నావేమిటి వెంకన్నా అని అడిగాడు. ఏం లేదు మహాప్రభో, నేనీ ఆవుని ఈన మోస్తావా అని అడిగాను అన్నాడు వెంకన్న భట్టు. అదేమంటుంది అన్నాడు జమీందారు మరింత వేళాకోళంగా. అది ఏమంటుందంటే, నేను కృతయుగంలో మహిషాసురుడి వద్ద ఉండేదాన్ని. మహిషాసురుడు కాస్త ఆదిశక్తి చేతిలో అంతమయ్యాడు. కృతయుగం అంతమైనా కూడా నేను చావలేదు. త్రేతాయుగం వచ్చింది. రావణుడు పుట్టటము, రాముడి చేతిలో చావటము కూడా కళ్ళారా చూశాను.
ఆ తర్వాత ద్వాపరయుగంలో కంసుడు పుట్టాడు. కృష్ణుడు వచ్చి కంసుణ్ణి చంపటం కూడా కళ్ళారా చూశాను. అప్పటికీ నాకు చావు రాలేదు. అయితే నాకు దేనిమీద ఈనాడు భ్రాంతి లేదు. వైరాగ్యం కూడా ఏర్పడింది. కలియుగం వచ్చేసింది. ఇన్ని యుగాలు చూసిన దాన్ని పట్టుకొని ఈన మోస్తావా అని అడగటానికి నీకు సిగ్గులేదా? నలుగురు నన్ను చూసి నవ్వరా అంటున్నది మహాప్రభో అన్నాడు వెంకన్న భట్టు. అతడి మాటలకు అక్కడ ఉన్నవారంతా గొల్లున నవ్వారు. 10 మందిలోనూ జమీందారుకు బాగా తలవంపులయ్యింది. చచ్చువెధవా, మంచి పాడి ఆవును పట్టుకురారా అంటే ముసలి ఆవును తెచ్చావా? వెళ్ళి వెంటనే మంచి పాడి ఆవును పట్టుకురా అని జమీందారు నౌకరు పైన నిప్పులు కక్కాడు. నౌకరు ముసలి ఆవును తీసుకుపోయి మంచి పాడి ఆవును తీసుకువచ్చాడు. వెంకన్న భట్టు జమీందారు గారి దానశీలత పైన మరికొన్ని పద్యాలు చదివి ఆ ఆవును ఇంటికి తోలుకుపోయాడు.